Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. చూస్తున్న మీరందరూ కూడా దేవుని మహాకృప వలన క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. మొదటిగా ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో మనం చూస్తున్నాము, ఒక స్వామీజీ లేదంటే ఒక బాబా కూర్చొని ఉంటే ఆయన పాదాలు కడిగి ఆ నీళ్లు తాగుతుండే కొంతమంది భక్తులను మనం చూస్తున్నాం. ఈ నాగరిక ప్రపంచంలో కూడా ఇంత ఆధునికత సాధించిన తర్వాత కూడా ఒక మనిషిని దేవునిగా పూజించి అతని కాళ్ళు కడిగి ఆ నీళ్లు తాగడం ఏంటి, ఇంత మూర్ఖత్వంలో ఉన్నారా అనిపిస్తుంది. బట్ ఇది వీళ్ళ గ్రంథాల్లోనే ఇలా రాసుకున్నారు, అది మన కల్చర్లో ఎక్కిచ్చారు. అంటే పెద్దలను గౌరవించడం తప్పేం కాదు, మనం గౌరవించాలి కూడా. సాష్టాంగ నమస్కారం చేస్తుంటారు, ఓకే, అది కొంతవరకు ఓకే. కొంతమంది పాదాలు కడుగుతుంటారు నీళ్ళతో వాళ్ళ పాదాలు, అది కూడా ఓకే. కొంతమంది వాళ్ళ పాదాలు నీళ్ళతో కడిగి ఆ నీళ్లు తలపైన చల్లుకుంటూ ఉంటారు, అది ఒక లెవెల్, ఒక టైప్ ఆఫ్ మూర్ఖత్వం. ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్ ఇది వచ్చేసి పీక్ అన్నట్లు. ఆ పాదాలు కడిగిన నీళ్లు తాగడం అనేది ఇది అసలు మన సమాజంలో ఇటువంటి దరిద్రమైన అంశాలు, ఇటువంటి నీచమైన పద్ధతులు ఎందుకున్నాయో, ఎవరు పెట్టారో తెలియదు. మరి ఇది అందరినీ కడిగి ఇలా చేస్తారంటే లేదు, కేవలము భూమి మీద ఉండే దేవుళ్ళు అని చెప్పుకుంటే బ్రాహ్మణోత్తములను మాత్రమే ఇలా చేస్తారు. అంటే బ్రాహ్మణోత్తముల కాళ్ళు కడిగి వాళ్లకు సేవ చేసి వాళ్ళను సంతోషపరిస్తే అప్పుడు చేసిన వాళ్లకు పుణ్యం వస్తుంది అనేది. ఇది నేను చెప్పట్లేదు, ఈ గ్రంథాల్లోనే రాసుకున్నారు. నా దగ్గర ఉండేది శ్రీమదాంధ్ర మహాభారతము ద్వితీయ సంపుటము, రామకృష్ణ మఠం వాళ్ళు ప్రింట్ చేసింది. ఇందులో అనుశాసనిక పర్వము పేజ్ నెంబర్ 601. ఇక్కడ భూదేవికి వాసుదేవునికి జరిగిన సంభాషణ గురించి భీష్ముడు ధర్మరాజుకు చెప్తూ ఉంటాడు. వాసుదేవుడు క్వశ్చన్ అడుగుతాడు, భూదేవి, లోకంలో మానవులు ఏమి చేస్తే వారి పాపాలు పోతాయో చెప్పు.
అని అడిగితే ఈ భూదేవి ఏమని చెప్తుందంటే, బ్రాహ్మణులను సేవించడం వలన సకల పాపాలు తొలగిపోతాయి, సర్వశుభాలు చేకూరుతాయి. కింద కూడా ఉంటుంది, నువ్వు కూడా ఏమరపాటు లేకుండా బ్రాహ్మణులను సేవిస్తూ ఉండు. పుట్టుకతోనే బ్రాహ్మణుడు మహానుభావుడని పెద్దలంటారు. ఇప్పుడు నెక్స్ట్ పేజ్లో కూడా 602వ పేజీలో కూడా ఉంటుంది, బ్రాహ్మణులు అందరికంటే గొప్పవారు, వారిని అగౌరవపరిస్తే కీడు, గౌరవిస్తే మేలు జరుగుతాయి. అంటే మనకి ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏమంటే, ఈ గ్రంథాలని రాసుకునేది బ్రాహ్మణులే. అందుకోసమే ఈ గ్రంథాల్లో ఎక్కడ చూసినా కూడా బ్రాహ్మణులు ఉన్నత స్థాయిలో కూర్చోబెడతారు. బ్రాహ్మణులను మహానుభావులుగా, ఈ భూమి మీద నడిచే దేవుళ్ళుగా, గొప్పవారుగా చెప్పుకుంటారు. వాళ్ళకు వాళ్ళు రాసుకున్న గ్రంథాలు కాబట్టి ఇవి ఆ విధంగా ఉన్నాయి. అంతేకాకుండా శివపురాణం కూడా, ఇది వసుంధర పబ్లికేషన్స్ శివపురాణము. ఇది వచ్చేసి 54వ అధ్యాయము, పేజ్ నెంబర్ 303. ఇక్కడ ఇంకొక షాకింగ్ ఏముందంటే, మరో ఆనిముత్యం అనొచ్చు దీన్ని. స్త్రీ భర్త యొక్క పాదోదకము త్రాగాలి, సమస్త తీర్థములు సమస్త క్షేత్రములు ఆ పాదోదకమునందే ఉన్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే పాదోదకములు అంటే పాదాలు కడిగిన నీళ్లు స్త్రీ తాగాలి. అలా చేస్తే సమస్త క్షేత్రాలు అంటే కాశీ, రామేశ్వరము అవి ఇవి తిరిగినంత పుణ్యము ఆ కాళ్ళు కడిగి ఆ నీళ్లు తాగితే ఉంటుందంట. ఇంతకంటే మూర్ఖత్వం అనేది ఉంటుందా చెప్పండి? సారీ, ఇది వీళ్ళ గ్రంథాల్లోనే రాసుకున్నారు కాబట్టే ఇప్పుడు మన సమాజంలో ఉంది ఈ విధంగా అని చెప్తున్నాను. ఈ వీడియోకు డిస్క్లైమర్ ఏమంటే, ఇది కేవలం కొంతమంది మతోన్మాదుల కోసమే చేస్తున్నాను. ఎవరైతే మంచి హైందవులు, తర్వాత సమాజంలో మేలు కోరేవారు, అందరినీ ప్రేమించే ఉండేవాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయండి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఈ గ్రంథాల్లో ఉంది కాబట్టే మన సమాజంలో కూడా ఈ పద్ధతి ఉంది. అంటే బ్రాహ్మణులకు, పూజారులకు, స్వాములకు, బాబాలకు వాళ్ళ పాదాలు కడిగి ఆ నీళ్లు తల మీద పోసుకోవాలి లేదా తాగాలి అనే మూర్ఖత్వము మనకి ఎక్కిచ్చారు. బ్రాహ్మణులను మన మైండ్స్లో పైన కూర్చోబెట్టారు వాళ్ళను. వాళ్ళు రాసుకున్న గ్రంథాలు కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ చేసుకొని, అధికంగా రాసుకొని, వాళ్ళే దైవాంశ సంభూతులు, వాళ్ళే మహాజ్ఞానవంతులు, వాళ్ళని పూజిస్తే సేవిస్తే పుణ్యము, వాళ్ళని ఎవ్వరు ఏమనకూడదు, వాళ్ళకి అన్ని దానాలు ఇవ్వాలి అనే ఈ చెత్త అంతా వీళ్ళు రాసుకున్నారు. అది ఇప్పుడు మనం ఒక దేవుణ్ణి చూస్తున్నాం కదా, మనము దేవుళ్ళు కూడా కాదు, వీళ్ళు మనుషులే. ఈ మనుషులు అంటే పూజారులు, బాబాలు, ఉత్తమోత్తములు, భూమి మీద నడిచే దేవుళ్ళు, వీళ్ళు ఒకవైపు ఉన్నారు. మరొక వైపు మనకు సాక్షాత్తు దేవాది దేవుడే మనుషుల పాదాలు కడుగుతున్న సందర్భం కూడా మనం చూద్దాం ఇప్పుడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 3వ వచనము. యోహాను సువార్త 13వ అధ్యాయము 3వ వచనము. ఇక్కడ చూడండి, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి, యేసు క్రీస్తు ప్రభు సృష్టికర్త దేవాది దేవుడు, మనుష్య అవతారంగా వచ్చిన దేవుడు, ఆయన ఏం చేశాడంటే భోజన పంక్తిలో నుండి లేచి తన పైవస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. ఇది ఒక స్టన్నింగ్ మూమెంట్. అంటే దేవుడు మనుషుల పాదాలను కడిగేంతగా ఆయన తను తను తగ్గించుకున్నాడు అనే విషయం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక సైడ్ ఏమో మామూలు మనుషులు మా పాదాలు కడగండి, మా పాదాలు కడిగి నీళ్లు తాగండి, పుణ్యం వస్తుందని ఎంకరేజ్ చేస్తున్నారు, అలా గ్రంథాల్లో రాసుకున్నారు. మరోపక్క సాక్షాత్తు దేవాది దేవుడే వచ్చి మనుషుల పాదాలు కడిగి అంతగా తగ్గించుకొని ఆయన మనుషులను ప్రేమిస్తున్నాడు. ఈ రెండిట్లో మన తల మీద కూర్చుండేది ఒకరు, మన పాదాలు కడుగుతూ మనల్ని ప్రేమిస్తూ మీరు నా బిడ్డలు, మీరు నా స్నేహితులు అనే దేవుడు ఒకవైపు ఉన్నాడు. ఈ రెండిట్లో మీరు ఎవరిని చూస్ చేసుకుంటారు? మీ ఇష్టం. ఈ ఇద్దరు కూడా కేవలం ఈ ధర్మకర్తలు, ధర్మాంశ సంభూతులు, పండితులు, పూజారులు, బాబాలు వీళ్ళే ఇట్లున్నారంటే వీళ్ళ పైన ఉండే దేవుడు ఇంకెట్లుంటాడో చూడండి. వీళ్ళే మనుషులు వీళ్ళ కాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళ కాళ్ళు కడిగించుకొని కాళ్ళు సేవలు చేపించుకొని ఎన్ని నీచాలైతే అన్ని నీచాలు చేస్తున్నారు. మీకు ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను నేను, ఆశారాం బాబా గురించి, తర్వాత డేరా బాబా గురించి, తర్వాత నిత్యానంద గురించి, ఇలా అనేక మంది బాబాలు సందు సందుకు ఉన్నారు. వీళ్ళు చేసే నీచమైన కార్యాలు, దారుణాలు సమాజంలో రెగ్యులర్గా మనం చూస్తూనే ఉన్నాము. ధనం కోసం, పేరు కోసం, తర్వాత ఆడవారి పొందు కోసము అన్యాయంగా ప్రవర్తిస్తున్న ఈ ధర్మకర్తలు ఒకవైపు ఉన్నారు. సాక్షాత్తు దేవాది దేవుడే వచ్చి తను తను తగ్గించుకొని మనుషుల పాదాలు కడిగి వారిని ప్రేమిస్తున్న దేవుడు ఒకవైపు ఉన్నాడు. ఇద్దరిలో మీరు ఎవరి సైడ్ వెళ్తారని మీరే నిర్ణయించుకోండి. Thank you very much.